నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం కుర్నాపల్లి గ్రామ శివారులో గల నాగమ్మ దేవత ఆలయం వద్ద భక్తుల సౌకర్యార్థం బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి సహకారంతో సుమారు 1,00,000 రూపాయల మండల పరిషత్ నిధులతో నూతన బోరు పనులను తాజా మాజీ ఎంపీటీసీ వెంకయ్య గారి రామరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ రామరెడ్డి మాట్లాడుతూ తన నిధుల నుండి నాగమ్మ దేవాలయం వద్ద భక్తుల సౌకర్యార్థం బోరు పంపును వేయడం జరిగిందని అన్నారు. అలాగే తన నిధుల నుండి మంజూరైన సుమారు 6 లక్షల రూపాయల నిధులతో గ్రామంలో ఉన్న నరసింహస్వామి మందిరం, ఉర్దూ మీడియం పాఠశాల, పెద్దమ్మ గుడి ఆలయాల వద్ద బోరు పంపులను వేయించడం జరిగిందని ఆయన తెలియజేశారు. బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సహకారంతో నాగమ్మ ఆలయం వద్ద సుమారు 1,00,000 రూపాయల నిధులతో బోరు పంపును వేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి గబ్బర్ సింగ్, గ్రామ పెద్దలు అల్లకుంట రాములు, గాదారి హనుమంత్ రెడ్డి, పరిగె సాయిలు, ఎజాజ్, గుండ్ల పోషెట్టి, నీల యాదగిరి, లింగం, కోడెల యాదయ్య తదితరులు ఉన్నారు.
కుర్నపల్లి గ్రామం, ఎడపల్లి మండలం, కుర్నపల్లి గ్రామ శివార్లో ఉన్న నాగమ్మ టెంపుల్ దగ్గర చాలా రోజుల నుంచి భక్తులు వస్తున్నారు. వాటర్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇక్కడ వాళ్ళందరూ వచ్చిన భక్తులు వాళ్ళు విలేజర్స్ వాళ్ళు అందరూ అడిగితే ఒక బోర్ పాయింట్ పెట్టించినాం.
జిల్లా పరిషత్ మండల
బోర్ నిధులు మండల ఎంపీటీసీకి వచ్చిన నిధులకి వెళ్ళి బోర్ వేయడం జరిగింది. విలేజ్లో ఇంతకుముందు ఒకటి నరసింహస్వామి టెంపుల్ దగ్గర వేసినాము, పెద్దమ్మ గుడి దగ్గర వేసినాము, ఉర్దూ మీడియం స్కూల్ దగ్గర వేసినాము, ఒకటి మరియమ్మ టెంపుల్ దగ్గర వేసినాము. ఇక్కడ ఈ అన్ని దేవుళ్ళ దగ్గర వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పేసి వేసినాం కాబట్టి ప్రజలందరూ అడిగింది కాబట్టి వాటర్ ప్రాబ్లం తీరాలని చెప్పేసి ఇక్కడ ఒక బోర్ వేస్తున్నాం. అందరి సహకారంతో దేవుడి దగ్గర అందరు అభివృద్ధి చెంది విలేజెస్ అందరు బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
కుర్నాపల్లి గ్రామంలో నాగమ్మ దేవ గుడి ఉన్నది. అక్కడ వాటర్ ప్రాబ్లం అవుతుంది. భక్తులు కానీ గ్రామ ప్రజలు కానీ అందరూ వాటర్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కోరుకుంటే, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ గారు కానీ, మాజీ సర్పంచ్ గారు కానీ, ఎంపీపీ కానీ, మాజీ జెడ్పీటీసీ కానీ వీళ్ళందరూ సహకారాలతోని ఇక్కడికి గ్రామానికి మాజీ ఎంపీటీసీ రిస్క్ తీసుకొని ఒక 4 పాయింట్లు తీసుకున్నారు. తీసుకొని పెద్దమ్మ గుడి కానీ, నరసింహ టెంపుల్ కానీ, ఉర్దూ మీడియం కానీ, మరియమ్మ గుడి కానీ, నాగమ్మ గుడి కానీ 4 పాయింట్లు వేపిస్తున్నారు. ధన్యవాదాలు ఎంపీపీ గారు కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, మాజీ సర్పంచ్ కానీ, ఎమ్మెల్యే సహకారంతో గొప్ప పని జరుగుతుంది. గతంలో ఎవరు కూడా చేయలేదు. ఇప్పుడు మా ఎమ్మెల్యే సాబ్ సహకారంతో మంచి పని జరుగుతున్నది. చాలా సంతోషం, ఆనందకరం.